Hello friends, welcome back to our channel. మన దేశం మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం. పండుగ ఏదైనా, ఉగాది అయినా, రంజాన్ అయినా, క్రిస్మస్ అయినా ప్రజలంతా సమైక్యంగా జరుపుకుంటాం. హిందువులకు ముస్లింలు శుభాకాంక్షలు చెబుతారు. ఉగాది నాడు ఉగాది పచ్చడి సేవిస్తారు. హిందూ దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని దేవుని కడప దేవాలయానికి విశిష్ట స్థానం ఉంది. అక్కడ తెలుగువారి తొలి పండుగ ఉగాది పర్వదినాన్ని హిందువులే కాదు ముస్లింలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ప్రతి ఉగాది రోజున తిరుమల తొలి గడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి కానుకలు సమర్పించడం ఇక్కడ ముస్లింలకు తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఉదయాన్నే దేవుని కడప ఆలయానికి చేరుకుని కాయ కర్పూరం సమర్పించి ముడుపులు సమర్పిస్తారు ముస్లిం భక్తులు. ఉగాది రోజున వెంకటేశ్వరుని దర్శించి ఆలయ పూజారికి బియ్యం బేడలు సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే ఆ ఏడాదంతా సుఖ సంతోషాలతో ఉంటారని అక్కడి ముస్లింల విశ్వాసం. అందుకే క్రమం తప్పకుండా దేవుని కడపను ముస్లింలు ప్రతి ఉగాది రోజున సందర్శించి మత సామరస్యాన్ని చాటుతున్నారు. చూసేవారికి కొత్తగా అనిపించిన తమ బీబీ నాంచారమ్మను శ్రీనివాసుడు పరిణయం చేసుకున్నారన్న కారణంతో కడప ముస్లింలు మాత్రం అత్యంత భక్తితో ప్రీతిపాత్రంగా ఉగాదిని జరుపుకుంటున్నారు. ఏ ఏడాదైనా ఉగాదిని ఇలా జరుపుకోవడం సాధ్యం కాకపోతే ఇబ్బందులు పడ్డామని కొందరు ముస్లింలు చెబుతూ ఉంటారు. తమ పూర్వీకుల నుంచి ఈ సాంప్రదాయం వస్తోంది. పెద్దలు చేసినట్లే తాము ఇప్పుడు గుడికి వచ్చి ఉగాదిని జరుపుకుంటామని చెబుతున్నారు. మొత్తం మీద ఈ ఆలయం మత సామరస్యానికి చాటి చెబుతోందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇదిలా ఉంటే అసోంలోని శివసాగర్ జిల్లాలోని దేవి డౌల్ ఆలయం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రతి ఏటా మహా అష్టమి రోజున ఓ ముస్లిం కుటుంబం దుర్గామాతకు పూజలు నిర్వహిస్తోంది. అనంతరం దుర్గామాత ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. దాదాపు రెండు వందల తొంభై ఏళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా దుర్గామాతకు మహా అష్టమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించింది ముస్లిం దౌల్లా ఫ్యామిలీ. ఆదివారం సాయంత్రం ఈ పూజ జరిగింది. అనంతరం ఆలయ పూజారి దుర్గామాత ప్రసాదాన్ని సంప్రదాయబద్ధంగా ముస్లిం దౌల్లా ఫ్యామిలీకి అందించారు. దాంతోపాటు కాన్సింగ్ బోర్పాత్ర గోహైన్ కుటుంబానికి ఈ ప్రసాదాన్ని అందజేశారు ఆలయ పూజారి. అస్సాం రాజుల పరిపాలన నుంచే దౌల్లా ముస్లిం కుటుంబానికి దుర్గా పూజ ప్రసాదం అందించడం ఆనవాయితీకి వస్తోంది. అప్పటి స్వర్గదేవు శివసింహ అనే రాజు కలుంచుపారియా గ్రామంలో ఓ చెరువును తవ్వించారు. దాంతోపాటు ఈ దుర్గామాత ఆలయాన్ని కూడా కట్టించారు. అప్పటి నుంచి దుర్గాదేవి ఆలయంలో పూజ జరిగే సమయంలో నగారా థాక్ మోగిస్తూ ఉన్నారు దౌల్లా కుటుంబ పూర్వీకులు. క్రమంగా వీరు నగారా థాక్ వాయించడం ఆపేసినప్పటికీ దుర్గా ప్రసాదం ఇచ్చే సంప్రదాయం మాత్రం అలాగే కొనసాగుతూ వస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.